రైతు సోదరులకి నమస్కారం. మా నర్సరీ వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో ఉంది. మీరు చూస్తుంది తైవాన్ జామ్ మొక్క. ఇది కేవలం మొక్క నాటిన 8 నెలల్లో కాపు వస్తుంది. కావాల్సిన వారికి ఇటువంటి బాక్సులలో ప్యాక్ చేసి ఆల్ ఓవర్ ఏపీ మరియు తెలంగాణ అంతటికి ట్రాన్స్పోర్ట్ చేయబడును. కావాల్సిన వారు వెంటనే డిస్ప్లే మీద కనబడే నెంబర్ని సంప్రదించగలరు. కేవలం మొక్క నాటిన 8 నెలల్లో కాపు.
అంటే ఇట్లా బాక్స్లో ప్యాక్ చేసి పంపిస్తారా అన్న? మాకు కావాలంటే ఎన్ని వరకు పంపిస్తారన్న?
ఎన్ని వేలైనా పంపిస్తాం.
అంటే ఒక 500 1000 కావాలంటే ఇలా జాగ్రత్త ప్యాక్ చేసి పంపిస్తారా అన్న?
పంపిస్తాం. ఇంకెక్కువ రెండు బాక్స్లో మనకి 60 నుంచి 70 వరకు పడతాయి.
బాక్స్లో ఎన్ని పడతాయి అన్న?
ఒకవేళ మీకు ఒక 2-3 వేలు కావాలంటే ఇగో ఇలాంటి ఆటోల్లో మీరు చూడొచ్చు, ఇలాంటి ఆటోల్లో లోడ్ చేసి పంపిస్తాం.
అంటే ఇంత జాగ్రత్తగా లోడ్ చేసి పంపిస్తారు.
అంటే ఎక్కువ మోతాదులో కొంటే ఒక 2000 3000 కొంటే ఆ విధంగా, లేదు ఒక 500 200 కొంటే ఈ విధంగా.
ట్రాన్స్పోర్ట్ అన్న మరి?
ట్రాన్స్పోర్ట్ ఆర్టీసీ కార్గో మనకి ఏపీను తెలంగాణ అంతటికి మన దగ్గర నుండి ఆర్టీసీ కార్గో ఉంటుంది, దాని ద్వారా పంపిస్తాం. మీ దగ్గరలో ఉన్న బస్ స్టాండ్కి వస్తుంది సరుకు.